ప్రకాశం జిల్లా పొదిలిలో భారీ దొంగతనం జరిగింది. స్థానిక విశ్వనాథపురం జూనియర్ కాలేజీ రోడ్లో లక్ష్మీనారాయణకు చెందిన కిరాణా దుకాణంలో సుమారు ఒక లక్ష ముప్పై వేల రూపాయల నగదు, ఒకటిన్నర సవారు బంగారు గొలుసు దొంగిలించినట్లు కిరాణా షాప్ యజమాని లక్ష్మీనారాయణ తెలిపారు. శనివారం ఉదయం దుకాణం తెరవగానే అంతా చిందరవందరగా పడి ఉండడంతో అనుమానం కలిగిన షాప్ యజమాని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా క్లూస్ టీమ్ ఘటనా స్థలానికి చేరుకొని దుకాణంలో జరిగిన దొంగతనం తీరును పరిశీలించి వేలిముద్రలు సేకరించారు. దొంగలు నగదు, బంగారం ఎత్తుకెళ్లడంతో కిరాణా షాప్ యజమాని లక్ష్మీనారాయణ లబోదిబోమంటున్నాడు.
చెప్పు.
నా పేరు గుంటా లక్ష్మీనారాయణ, కాలేజీ రోడ్డు, విశ్వనాథపురము. రాత్రి పది గంటలప్పుడు కుట్టు షాపు వాకిలేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఉదయం వచ్చేసి గుడి వచ్చి వాకిలు తీశాను. వాకిలు తీయంగానే కౌంటర్లో బుక్స్ మొత్తం బయ కౌంటర్ మొత్తం లాగేసి బయట పడేసి బుక్స్ అని పడేశారు. దాంట్లో వచ్చేసి నిన్న ఒక రెండు పెళ్లి పట్టీలు, కొద్దిగా వేరే వాళ్ళు అమౌంట్ ఇవ్వాల్సి ఉంటే లక్ష ముప్పై వేలు అమౌంట్ ఆడ పెట్టాను. ఆ లక్ష ముప్పై వేలు నిన్న ఉదయం వచ్చేసి మా మిస్సెస్ చైన్ ఒకటి ఇచ్చింది, మూడున్నర సవర. ఆ చైన్ కట్ అయిపోతే అది చేపించుకురమ్మన్నారు. పోదాం సరే పోదాం అనుకున్న పెళ్లి పట్టి వచ్చింటే ఆ పట్టి దాంట్లో కౌంటర్లో పెట్టాను. నేను పోను కుదరలేదు. ఈరోజు చేపించుకొని వద్దాం అనుకున్నా. ఈరోజు ఉదయం వచ్చే వరకు డబ్బులు, క్యాష్, బంగారం అన్నీ మొత్తం దొంగలు పడి లాగేసిపోయారు. అని మూడు మూ డాలరు అది చైన్ మూడు సవర్లు, డాలర్ అర సవర, మూడున్నర సవర, క్యాష్ ఒకటి ముప్పై.
ఆ బంగారం ఎంత ఉంటుందండి ఇది? క్యాష్ ఎంత పోయింది?
నిన్న పెళ్లి పట్టీలు కట్టా.
బంగారం విలువ ఎంత ఉంటుందండి?
నిన్న బంగారం వచ్చేసి ఉంటుంది రెండున్నర లక్షల దాకా ఉంటుంది.
బంగారం విలువ ఎంత ఉంటుంది మామూలుగా?
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? ఉదయమా?
ఉదయం పోయి ఎస్ఐ గారితో మాట్లాడి కంప్లైంట్ ఇచ్చాము. ఎనిమిదిన్నరకు క్లూ టీంని పిలిపిస్తామన్నారు. సార్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తున్నారు.